అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి ప్రత్యేకమైన శుభవార్త. ఎవరన్నా కాదన్నా సింహరాశి వారికి జూన్ 10, 11, 12 తేదీలలో మీకు అక్షరాల 100% జరిగేది ఇదే అని చెప్పాలి. భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోను ఒంటరిగా కూర్చొని చూడండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేసే కీలకమైన విషయాలు ఇందులో ఉన్నాయి. మరి సింహరాశి జాతకుల జీవితంలో జూన్ 10, 11, 12 తేదీలలో అసలు ఏం జరగబోతుంది, ఈ 4 రోజులలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏంటి, మరి ఈ 4 రోజులలో జరగబోయే ఈ శుభ పరిణామాలకు సింహరాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి ఈ వీడియోను వారు ఒంటరిగా ఎందుకు చూడాలి, దీని ద్వారా వారు ఎటువంటి రహస్యాలను తెలుసుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఏకాగ్రతతో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహగతుల ఆధారంగా ఒక్కొక్క రాశి వారికి జీవితంలో ఒక్కొక్కసారి అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ మార్పుల వలన ఆ గ్రహాల యొక్క శుభాలు లేదా అశుభ ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆయా రాశుల వారిపైన ఖచ్చితంగా ప్రభావం చూపుతూ ఉంటాయి. మరి సింహరాశి వారికి 4 రోజులు జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని దివ్యమైన మార్పుల వలన వారు ఊహించని శుభ పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. వారికి జరగబోయేటువంటి అదృష్టకరమైన విషయం వారి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. మన యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాల సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి గ్రహాలకి రారాజు అయినటువంటి సూర్య భగవానుడు. కాబట్టి సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. దీని కారణంగానే ఈ రాశి వారిని అత్యంత అదృష్టవంతులుగా, నాయకత్వ లక్షణాలు కలిగిన వారిగా మనం చెప్పుకోవచ్చు. సింహరాశి వారి పుట్టుకతోనే ఒక రకమైన రాజసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరి నడకలో, మాటలో, చేతలలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, దర్పం కనిపిస్తూ ఉంటాయి. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో వీరు గతంతో పోల్చుకుంటే సింహరాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా కూడా స్థిరపడడానికి, నిలదొక్కుకోవడానికి సరైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆర్థిక స్థితి అనేది గణనీయంగా అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనులలో ఇంతకాలం పడిన కష్టం అనేది కొంచెం తగ్గి అనేది సులువుగా విజయాన్ని సాధించే మార్గాలు మీకు కనిపిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు, ఫలితం లభించబోతున్నాయి. సింహరాశి వారు చాలా ఉదారమైన మనసున్నవారు. వీరిది సింహం లాంటి హృదయం అని చెప్పవచ్చు. సింహరాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే చూస్తూ ఊరుకోలేరు. వారి దగ్గరికి వచ్చి ఎవరైనా సహాయం అడిగితే మాత్రం తమకున్నా లేకపోయినా సహాయాన్ని చేయమని మాత్రం చెప్పరు.
వారికి తమ శక్తికి మించి సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చేయడానికి ప్రయత్నిస్తారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, అందరినీ నేను నడిపించాలి అనే ఒక గొప్ప ఆలోచనతో సింహరాశి వారు ఎప్పుడు కూడా ఉంటారు. వీరి యొక్క మనస్తత్వం పైకి గంభీరంగా కనిపించినా కూడా లోపల చాలా సున్నితంగా ఉంటారు. చాలా తెలివైన వారు, వ్యూహాత్మకంగా ఆలోచించగలరు. సింహరాశి వారు చాలా మంచి మనసు కలిగిన వారు. చూడడానికి పైకి కొంచెం గర్వంగా, దర్జాగా, హుందాగా కనిపిస్తున్నప్పటికీ వీరి మనసు వెన్నలాంటిది. ఎవరైనా సరే చిన్న మాట అన్నా వారిని తక్కువ చేసి మాట్లాడిన వెంటనే తీవ్రంగా గాయపడతారు. ఆ బాధను బయటకు చూపించకపోయినా లోపల చాలా మదన పడతారు. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఈ సింహరాశి వారు. కానీ వీరి యొక్క మాట తీరు కూడా చాలా పదనుగా, తెలివిగా ఉంటారు. ఎక్కడ ఏ సందర్భంలో ఏ పాయింట్ మాట్లాడినా, ఏ మాట మాట్లాడితే ఎదుటివారు నిశ్శబ్దంగా ఉండిపోతారన్నట్టుగా చాలా ఆలోచించి మాట్లాడతారు. అలా అని చెప్పి వీరికి సామర్థ్యాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలని గట్టిగా అనుకుంటే మాత్రం ఆ పని పూర్తిగా అయిపోయేంత వరకు నిద్రపోరు, విశ్రమించరు. అంత పట్టుదల, కసి వారికి ఉంటుంది. ఎంతటి కష్టమైనా సరే ఆ పట్టుబట్టి పూర్తిగా ముగించేస్తారు. వీరి యొక్క పనితీరు కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే నలుగురిని తమ వైపు ఆకర్షితులు చేస్తూ ఉంటారు. సింహరాశి వారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, రాజసంగా ఉంటారు. మన శరీర దాహంతో మంచి ఆకర్షమైన ముఖ వచ్చస్సుతో ఉంటారు. ఆడవారైతే మంచి తేజస్సుతో, పెద్ద కళ్ళతో, విశాలమైన నుదురుతో, ఆత్మవిశ్వాసంతో కూడిన నడకతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేలాగుంటారు. వారి మాటల్లోనే ఒక అధికారం, ప్రేమ రెండు కనిపిస్తాయి. ఇక మగవారి విషయానికి వస్తే మగవారు కూడా చాలా గంభీరంగా, ఆత్మవిశ్వాసంతో ఎదుటివారిని ఆకట్టుకునే నాయకత్వ లక్షణాలతో ఉంటారు. వీరిని చూస్తేనే ఒక రకమైన గౌరవం కలుగుతుంది. అంతే, వీరు ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు. ఒకటికి 10 సార్లు పరీక్షిస్తారు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే తమ స్నేహస్తాన్ని అందిస్తారు. కానీ ఒకసారి కనుక నమ్మారు అంటే మాత్రం ప్రాణమైన ఇచ్చేస్తారు. స్నేహానికి ఇచ్చిన మాటకు ప్రాణం ఇచ్చిన తత్వం వీరిది. ఈ సింహరాశి వారు ఏదైనా ఒక పని మీద పట్టుబట్టారు అంటే అది ఉడుం పట్టు అని చెప్పవచ్చు. దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. వారి సంకల్ప బలం చాలా గొప్పది. సింహరాశి వారు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించే వాళ్ళు, గౌరవించే వాళ్ళు కూడా సమాజంలో అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవచ్చు. మీ నాయకత్వ లక్షణాల వల్ల చాలామంది మిమ్మల్ని అనుసరిస్తారు. మీ మాటలకు విలువ ఇస్తారు. మీరున్న చోట ఒక ప్రత్యేకమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు కేంద్ర బిందువుగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వ్యక్తులు ఎవరైతే ప్రజా జీవితంలో, రాజకీయ రంగంలో ఆసక్తి కనబరుస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు బలంగా ఉంటాయి. కాస్త ఆలస్యంగానైనా సరే వారి యొక్క జీవితంలో వారు ఉన్నతమైన రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారు.
సమాజంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు సంపాదిస్తారు. వారి మాట శాసనంగా మారే రోజులు వస్తాయి. సింహరాశి జాతకుల యొక్క జీవితంలో జూన్ 7న జరిగినటువంటి అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క శుభ సంచారం ఆధారంగా సింహరాశికి జరగబోతుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఎందుకంటే మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి మరియు విద్యాకారకుడైన బుధుడు కలయిక సంపూర్ణ అనుగ్రహం అనేది సింహరాశి వారి మీద అత్యంత శక్తివంతంగా ప్రభావం చూపించబోతుందని చెప్పాలి. ఇది మీకు ఒక అద్భుతమైన రాజయోగాన్ని ఇవ్వబోతుంది. జూన్ 7వ తేదీ నుండి బుధుడు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే అక్కడ దేవగురువైన గురువు కూడా సంచరిస్తున్నాడు. మిథున రాశిలో ఈ బుధ గురువుల కలయిక ఇది కాలంగా కొన్ని రాశుల వారు ఊహించని శుభయోగాలను పొందబోతున్నారు. అందులో సింహరాశి వారు అగ్రస్థానంలో ఉన్నారు. ఆర్థిక ప్రగతి, ఉద్యోగంలో ఉన్న స్థానం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం వంటి అన్ని అంశాల్లో కూడా మీకు అద్భుతమైన మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. మిథున రాశిలో గురువు మరియు బుధుడు సంచారం చేసే ఈ సమయంలో సింహరాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన శుభ ఫలితాలు అందే అవకాశం ఉంది. ఈ సమయంలో సింహరాశి వారు తమ కెరియర్లో అద్భుతమైన మార్పులు, ఊహించని ప్రమోషన్స్, సమాజంలో గౌరవ మర్యాద ప్రతిష్టలు పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు తమ అంచనాకు మించి లాభాలు పొందే అవకాశం ఉన్నది. ఈ తెలివితేటలు, మీ నిర్ణయాలు మీకు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడతాయి. ఈ రాశికి లాభస్థానంలోని బుధ గురువుల కలయిక ముఖ్యమైన ఆర్థిక, ఆరోగ్య, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు కూడా బయటపడే అవకాశం ఉన్నది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు వృద్ధి చెందుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో బిజీగా సాగిపోతారు. సంతాన యోగం కలుగుతుంది. పిల్లలు ఘన విజయాన్ని సాధిస్తారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఇంకా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించవలసిన అవసరం లేకుండా కేవలం పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. వచ్చే విజయం దానికదే మిమ్మల్ని వరిస్తుంది. అంటే ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తే చాలు. ఆ భగవంతుడు మీకు ఇవ్వాల్సిన విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఈ విధంగా సింహరాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకునడం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునః ప్రారంభించబోవడం పాటు మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణాలు లేదా ఇతర కట్టడాలను తిరిగి పునః ప్రారంభించడం వంటి పనులు కూడా సింహరాశి వారు ఈ 3 రోజులలో మొదలు పెడతారు. ఈ 3 రోజులలో మొదలు పెట్టారు అంటే ఖచ్చితంగా కూడా ఆ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయి మీకు ఊహించని విధమైనటువంటి సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ యొక్క సింహరాశి వారు ఎప్పటి నుంచో ఏదైనా అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావటం లేదని అసలు వదిలేసుకున్నారనుకుందాం. ఇక వాళ్ళను ఎంత అడిగిన వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు రాదు.
వాళ్ళతో ఎంత మాట్లాడినా సమయం వృధా. అసలు వాళ్ళను అడిగి మన గౌరవాన్ని తగ్గించుకోవడం కూడా అనవసరం. అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటేనే మంచిదని మీరు ఒక నిర్ణయానికి ఉండవచ్చు. అనవసరమైన ఇచ్చి ఇరుక్కుపోయాం కదా, ఇక ఆ డబ్బును తిరిగి తెచ్చుకోలేక బాధపడడం కంటే అది ఏదో ఒక దానం చేశామని వదిలేసుకోవడం, మర్చిపోవడం మంచిది అన్నటువంటి ఒక రకమైనటువంటి నిరాశాభరితమైన ఆలోచన లేదా నిర్ణయానికి వచ్చేసి మౌనంగా ఉన్నటువంటి సింహరాశి వారికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది. ఈ 4 రోజులలో కనుక మీరు సింహరాశి వారు మీ సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళండి, లేదా మీ ఇష్ట దైవాన్ని ఆలయానికి వెళ్ళండి. అక్కడ దేవునికి భక్తితో ఒక అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకొని, ఒక భగవంతుడా, మాకు రావాల్సినటువంటి బాగీలు ఏవైతే ఉన్నాయో దాని గురించి మేము ఆశ వదిలేసుకున్నాము, ఇక మేము దాని గురించి ఆలోచించటం లేదు, అది వస్తే నీ దయ, రాకపోయినా నీ చిత్తం అన్నట్టుగా మీరు భగవంతుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఇంకా అంతే, మీరు ఊహించని విధానంగా అద్భుత రీతిలో ఎవరైతే మీకు దగ్గర డబ్బు తీసుకున్నారో వాళ్ళే స్వయంగా మీ ప్రమేయం లేకుండా మీ ఇంటికి వచ్చి మీ చేతికి మీకు ఇవ్వాల్సినటువంటి డబ్బును తిరిగి అప్పగిస్తారు. ఇది నిజంగా చెప్పాలి అంటే మీ జీవితంలో జరగబోయే ఒక ఊహించని అద్భుతమైన పరిణామం అని చెప్పాలి. ఇది గ్రహాల యొక్క శుభదృష్టి మీ పైన పడడం వల్లే సాధ్యమవుతుంది. ఆగిపోయిన పనులని మీరు మళ్ళీ ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మీకు మంచి కీర్తి ప్రతిష్టలు ఇస్తాయి. మీకు రావాల్సిన బకాయిల గురించి ఇక నేను వదిలేసుకుంటున్నాను, అంతా నీదే భారం అని చెప్పేసి భగవంతుడికి దండం పెట్టుకొని మీరు గనక దాని గురించి మర్చిపోతే దానంతటా అదే ఆ డబ్బు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వెనక్కి రావడం జరుగుతుంది. ఇది మీకు పూర్వపుణ్య ఫలితం మరియు ప్రస్తుతం గ్రహ బలం ఆశ్చర్యంగా ఉంది. ఇది ఎందుకు ఇలాంటి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే సింహరాశి వారికి ఈ జూన్ మాసంలో ఊహించినటువంటి అఖండమైన ఆర్థికపరమైన అభివృద్ధి అనేది గోచరిస్తుంది. మీ జాతకంలో ధనయోగం బలంగా ఉంది, అందుకే ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇలా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది ఏర్పడితే మీ జీవితంలోకి రాబోతుందో అలాంటి సమయంలో ఎటువంటి శుభ సంకేతాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి రావడం, వదిలేసుకున్నటువంటి మొండి బాకీలు కూడా తిరిగి మీ చేతికి రావడంతో పాటు ఆగిపోయిన పనులు వేగంగా పూర్తి అవ్వడం వంటి పనులు కూడా మీ లైఫ్ ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుంది అని చెప్పడానికి సంకేతాలుగా భావించవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి మీ జూన్ మాసంలో ఊహించినటువంటి పరిణామాలు ఇక చాలా జరగబోతున్నాయి. ఎందుకంటే జీవితంలో మీకు వివిధ కోణాలను ప్రభావితం చేసే విభిన్నమైన శుభ ఫలితాలను చూసేసి మీ జూన్ మాసం మీకు ఒక వరంలా అందించబోతున్నారని చెప్పవచ్చు. అయితే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం రాబోతున్నాయి. ఈ యొక్క జూన్ నెలలో వివిధ రంగాలలో మీకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు క్రియేట్ అవుతాయి. కొన్నిసార్లు మీరు ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న పనులు అవ్వటం లేదని చెప్పేసి విసుగు చెందుకుపోయి ఇక ఆ పనుల గురించి వదిలి నిరాశతో అంటున్నారు కూడా. ఇక ఈ జూన్ నెలలో సింహరాశి వారికి చాలా అద్భుతంగా సులభంగా పూర్తి అవుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ప్రమేయం లేకుండా దైవిక శక్తి సహాయంతోనే మీరే ఆ పనిని ప్రారంభిస్తారు. అసలు దీని గురించి ఇకపై ఆలోచించి మీకు వద్దనుకున్న పని కూడా తిరిగి ఉత్సాహంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇలా అనేక విధాలుగా మీ ఆలోచన విధానంలో పరిస్థితులు ఒక గొప్ప మార్పులు అనేవి చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితంలో ప్రేమ వివాహం చేసుకోవాలని బలంగా కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు కూడా పెద్దలతో మాట్లాడడానికి భయపడి ఉండడం కానీ, వాళ్ళతో ఉండడం కానీ, ప్రేమను అంగీకరించడం మనకు ఏ విధంగానూ ఉపయోగం ఉండదని చెప్పి మనసును కష్టపెట్టుకొని అడగకుండా మౌనంగా ఉంటారు కానీ జరిగి ఉంటారు కనుక వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఈ 3 రోజులలో రాబోతున్నాయి. వారు ధైర్యంగా చేసి వారి పెద్దలతో మాట్లాడేటువంటి తద్వారా మీరు ఊహించని రీతిలో సానుకూలమైనటువంటి స్పందన అనేది మీ పెద్దల దగ్గర నుండి లభించేటువంటి అవకాశం బలంగా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు పెద్దలను ఎదిరించి వివాహం చేసుకుందాం అన్నటువంటి ఆలోచన మాత్రం దయచేసి చేయకండి, దయచేసి చేయకండి. అలాగే కొంచెం ఓర్పు వహించి ప్రేమగా నచ్చజెప్పి ఖచ్చితంగా పెద్దలను ఒప్పించి మరి ఆశీస్సులతో వివాహం చేసుకుంటే మీ జీవితంలో వచ్చే మార్పులు చాలా అద్భుతంగా శుభప్రదంగా ఉంటాయి. ఎందుకంటే పెద్దల ఆశీస్సులతోని జీవితం ముందుకు వెళ్తే మీరు ఎంతో సంతోషంగా స్థిరంగా మీ జీవితాన్ని గడపగలుగుతారు. దాంతోపాటుగా మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులన్నీ ఊహించని ఉండే విధానంగా ఆస్వాదిస్తగలరు. పితృశాపం లాంటివి మీకు అస్సలు ఉండకూడదు. మన పెద్దలు ఎవరు కూడా మనల్ని చూసి మన చేష్టల వల్ల మన మాటల వల్ల బాధపడకూడదు. అలా బాధపడ్డారు అంటే ఖచ్చితంగా మనకు దాని ద్వారా వచ్చేటువంటి ఫలితం ఎప్పటికీ కూడా మంచిగా ఉండదు. భవిష్యత్తుకు మన బాధపడే విధానంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ వ్యవహారాల విషయంలో ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ప్రేమికులు మీ ఇంట్లో వారితో ప్రశాంతంగా ఉంటారు. వారిని ఒప్పించి వారి అంగీకారంతో వివాహం చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ జీవితం, మీ భాగస్వామి జీవితం కూడా చాలా బాగుంటుందని కూడా చెప్పుకోబడుతుంది. గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ సింహరాశిలో ఉన్నారో వారికి రాబోయేటువంటి ఈ 3 రోజులలో మంచి ఫలితాలంటే రాబోతున్నాయి. ఎవరైతే పరీక్ష ఫలితాల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఊహించని దానికంటే కూడా మంచి ఫలితాలు అనేటివి రాబోతున్నాయని చెప్పవచ్చు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైతే ప్రభుత్వం లేదా ప్రైవేటు ఉద్యోగాల కోసం పోటీ పరీక్షల్లో రాసే పరీక్షల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా అద్భుతమైన శుభవార్తలు అందబోతున్నాయని కూడా చెప్పబోతుంది. ఈ విధంగా మరి ఈ 3 రోజులలో మంచి మంచి ఫలితాలతో విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువ కష్టపడి చదవగలిగారు అంటే ఖచ్చితమైనటువంటి అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి మీకు సొంతమవుతుంది. విద్యా సంవత్సరంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఎదురుపడవచ్చు. కానీ మీరు ఏమాత్రం కూడా అధైర్యపడకుండా కొంచెం కష్టపడి ఏకాగ్రతతో చదువుకుంటే విజయం మీరే అవుతుంది. ముఖ్యంగా అనవసరమైన స్నేహాలతో, పార్టీలు, వినోదాల వంటి విషయాలతో మీరు అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు గనక కొంచెం కష్టపడగలిగారు అంటే ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీ లక్ష్యం పైన మీ దృష్టిని కేంద్రీకరించండి. ఇక అదేవిధంగా మీకు ఖచ్చితంగా ఈ వీడియోను ఒంటరిగా చూడాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒంటరిగానే చూడాలి అంటే భూమండలంలో ఎక్కడున్నా ఒంటరిగా సింహరాశి వారు చూడాలి అని చెప్పడానికి ఒక ముఖ్య కారణం ఉంది. సింహరాశి వారు రాశులన్నిటిలోకి అత్యంత ఆత్మగౌరవం కలిగిన రాజసమైన రాశి. రాజులు తమ వ్యూహాలను ఎప్పుడు బహిర్గతం చేయడం, ముఖ్యంగా ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలి అంటే నాయకత్వంలోని సింహరాశి వారికి ఇస్తారు. ఈ సింహరాశి వారికి సంబంధించి వారి వ్యక్తిగత విషయాల్లో తమ ప్రణాళికలను బయటకు తెలియకూడదని ఒక గంభీరమైన మనస్తత్వంతోనే ఉంటారు. మీ విజయాల రహస్యాలన్నీ కూడా అందుకే మీకు ఈ వీడియోని ఒంటరిగా చూసి ఇందులో ఉన్న విషయాలని మీకు దాచుకోమని చెప్పడం జరిగిందనమాట. మరి ఈ 3 రోజులలో మీరు మనస్ఫూర్తిగా ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటటువంటి శుభప్రదమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప ఏమాత్రం కూడా దానికి అభిజయం అనేది ఉండదు. మీ సంకల్పం ముందు ఎటువంటి ఆటంకాలైనా సరే తల వంచాల్సిందే. మీరు ఏ పనైనా సరే ఎక్కడ ఆగకుండా సజావుగా పూర్తి అయిపోవాలి, ఎక్కడ ఆటంకం జరగకుండా ముందుకు వెళ్ళాలని మీరు కోరుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ 3 రోజులలో అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకనే మీరు మధ్యలో ఆపేసిన పనులు కానివ్వండి, లేదా బాకీ పడ్డ వాళ్ళు కానీ తిరిగి ఆ డబ్బులు ఇవ్వాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న పరిహారాలను శ్రద్ధగా నమ్మకంతో ఆచరించండి. ఇక మీపై ఉన్నటువంటి ఏవైనా దోష నివారణకు, లేదా మీకు రాబోయేటువంటి తెలియని ప్రమాదాల నుంచి బయటపడడానికి, లేదా మీరు అప్పుల వాళ్ళ నుంచి ఉన్నట్లయితే వాటి నుంచి బయటపడడానికి, విపరీతమైన కష్టాల నుంచి బయటపడడానికి సింహరాశి వారు చేయాల్సినటువంటి కొన్ని సులభమైన పరిహారాలను ఉన్నాయి. ప్రతి ఆదివారం లేదా సోమవారానికి శివాలయానికి వెళ్ళండి. ఆదివారం మీ రాశి అధిపతి సూర్యుడికి ప్రతీకరం, సోమవారం శివుడికి ఇష్టం. శివాలయంలో శివుడికి జలాభిషేకం చేయండి. వీలైతే బిల్వపత్రాలతో అర్చన చేయించండి. కనీసం 5 ఆదివారాలైనా 5 సోమవారాలైనా ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోయేటువంటి అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు. దాంతోపాటుగా శివానుగ్రహంతో మీకు మొండి బాకీలు వసూలు అవ్వడంతో పాటు మీ జీవితంలో రాబోయే ప్రమాదాల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు దూరం అయిపోతాయి. మీకు ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కష్టాలు, దరిద్రం అనేటి మీ నుంచి దూరం అయి పారిపోతాయి. సింహరాశి వారు అనుసరించిన తగిన కొన్ని సాధారణ పరిహారాలు ఇక్కడ ప్రత్యేకంగా సూచించబడ్డాయి. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి ఆయనను ఆరాధించడం మీకు అత్యంత ప్రధానమైనది. కాబట్టి ప్రతిరోజు సూర్యోదయంలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా శ్రేయస్కరం. ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించడం ద్వారా మీకు అద్భుతమైన శక్తి, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, అలాగే మీపైనటువంటి ప్రతికూల శక్తులు ప్రభావం చూపుతాయి. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు ప్రభుత్వంలోని ఉద్యోగంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మహాశివుడిని ఆరాధించడం వల్ల కూడా గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోమవారం శివాలయాన్ని సందర్శించి శివుడికి అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో అర్చించడం చేయడం శుభప్రదం. అలాగే ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్ కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయడం సింహరాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా ఆదివారం నాడు గోధుమలు, బెల్లం, ఎర్రని వస్త్రాలు వంటివి పేదవారికి దానం చేయడం మంచిది. మీ తండ్రిని, తండ్రి లాంటి పెద్దవారిని గౌరవించడం ద్వారా సూర్యుని అనుగ్రహం పొందవచ్చు. వారికి సేవ చేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇది కాకుండా ప్రతిరోజు తండ్రి లేదా గురువుల ఆశీర్వాదం తీసుకోవడం, క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానాన్ని అలవర్చుకోండి. ఎవరిని మోసం చేయకుండా, అన్యాయానికి పాల్పడకుండా నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే సూర్యుడు ధర్మానికి, ఆత్మకు ప్రతీక. మీరు ఎంత ధర్మంగా ఉంటే అంత మీకు గొప్ప ఫలితాలు లభిస్తాయి. మరొక్కసారి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పబడిన పరిహారాలన్నీ సాధారణమైనవి. మీ జన్మ జాతకంలోని గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాల్లో మార్పులు ఉండవచ్చు. అందువల్ల వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి నిర్దిష్ట పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఉండేటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది అన్నీ కూడా తగ్గుతాయి. ఇవన్నీ కూడా మీరు భక్తి శ్రద్ధలతో పాటించుకొని ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు రాబోయేటువంటి సువర్ణ అవకాశాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం. ఇక సింహరాశి వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరింటి ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.